Hello friends, welcome back to Radhakrishna creation అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి మునగాకు చట్నీ తయారీ విధానం చూద్దామండి. ఈరోజు ఇంట్లో చేస్తున్నాను, అలాగే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక కప్పు ఒక కప్పు పల్లీలు దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చిన్న మంట మీద మనము ఈ పల్లీలు అనేది వేయించుకోవాలండి. ఎందుకంటే చిన్న మంట మీద వేయించుకుంటేనే కొంచెం క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. సో గిన్నెలో పక్కకు తీసుకుంటున్నాను, చల్లార్చుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసి మనం మనం తినే కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు నేను యాడ్ చేసుకుంటున్నాను కడాయిలోకి. అలాగే కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం మగ్గనిస్తున్నాను అండి. కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఒక రెండు గంటలంతా పడుతుంది. ఓకేనా? అలాగే మిరపకాయలు కొంచెం అటు ఇటు కొంచెం తిప్పేసుకొని ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూన్ అంత ఉద్దిబ్యాళ్ళు కొంచెం కలబెట్టేసేద్దామండి కడాయిలోకి వేసేసి. అలాగే ఒక టమాటో, చింతపండు కొంచెం అంతే అంతే అండి. దాంట్లో తిరువాతలో వేసేసి కొంచెం మగ్గేసుకుంటే చాలా బాగుంటుంది. చింతపండు ఉండడం వల్ల కొంచెం నోటికి తినడానికి కూడా చాలా బాగుంటుందండి. మునగాకు వచ్చేసి ఒలుచుకొని నేను కవర్లో పెట్టేసుకున్నానండి. అలాగే ఒకటికి రెండు సార్లు చాలా బాగా వాష్ చేసుకోవాలి. వాటర్లో కొంచెం బాగా కడిగేసుకొని కడాయిలోకి వేసేసుకొని తిరగదిప్పేసుకుందామండి. ఓకేనా? ఈ ఆకు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కొంచెం ఆయిల్ వేసి మరి కొంచెం మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇది నీళ్ళు వేసుకొని మగ్గించుకోవచ్చు, కానీ నీళ్ళు వేసుకోవడం కంటే కొంచెం ఆయిల్ వేసుకుని మగ్గించుకుంటేనే చట్నీ అనేది చాలా టేస్టీగా బాగుంటుందండి. ఓకేనా? ఇదిగోండి, అలా ఆల్రెడీ మనము మునగాకు కడిగిన వాటరే దాంట్లో ఉంటుంది, సరిపోతుంది అనమాట. ఆయిల్లో అట్లా మగ్గించుకొని ఒక రెండు మూడు సార్లు మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఓకేనా? ఇది చట్నీ వారానికి ఒకసారి తింటే చాలా బాగుంటుందండి. మాకు చెట్టు ఉంది కాబట్టి ఇట్లా వారానికి ఒకసారి రెండు సార్లు తింటూ ఉంటాము. ఓకేనా? ఇదిగోండి, మగ్గిందా లేదా అని చూస్తున్నాను. కొంచెం మగ్గాలండి. కొంచెం మగ్గితే ఆకు మగ్గిందా లేదా అని పట్టేసుకొని చూస్తున్నాను అనమాట. డౌట్ ఉంటే మీరు కూడా అలా చెక్ చేసుకోండి. పచ్చిగా ఉంటే మళ్ళీ చట్నీ పచ్చిగా ఉంటుంది కదా, బాగుండదు. అందుకనేసి కొంచెం ఆకునల్లు పట్టుకొని చూస్తే తెలుస్తుంది కదా అని అనుకుంటున్నాను. కొంచెం మగ్గాలనేసి మళ్ళీ స్టవ్ మీద పక్క పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ నేను వేరే పని చూసుకోవడానికి వెళ్ళాను. ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. అదిగోండి, రెండు నిమిషాలు అయింది. మగ్గిందో లేదో చూద్దామని మళ్ళీ వచ్చాను.
అదిగోండి, ఓకే మగ్గిందనమాట. చట్నీ అంతా మగ్గింది. ప్యాన్ కింద పెట్టేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ ఆడించుకోవచ్చు. మీ ఇష్టం అండి, మిక్సీ అన్నా ఆడించుకోండి, లేదంటే రోటి పచ్చడి అన్నా నూరుకోండి. నాకు టైం ఉండదనేసి మిక్సీ వేసుకుంటున్నాను. శనక్కాయలు వచ్చేసి పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. కొన్ని వెల్లుల్లి వేసుకున్నాను. ఒకటిన్నర స్పూన్ అంత ఉప్పు వేసుకున్నాను. ఎక్కువ చట్నీ కదా, మిక్సీ ఆడించుకోవడమే అండి. ఇదిగోండి, పల్లి పౌడర్ అంతా ఫస్ట్ మిక్సీ ఆడించుకున్నాను. మిక్సీ ఆడిన తర్వాత సో మునగాకు అండ్ టమోటా, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ వేసి మిక్సీ ఆడించుకుంటున్నాను. మీ ఈ కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చండి. ఇదిగోండి, అలా గ్రైండ్ చేసు అలా గ్రైండింగ్ అవుతుందన్నమాట మిక్సీ. కొంచెం పలుకు పలుకులు ఉంటేనే నోటికి బాగుంటుంది కాబట్టి సో ఆ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు ఆడించుకోండి. మళ్ళీ స్టవ్ మీద సేమ్ కడాయి పెట్టేసి ఒక్క హాఫ్ స్పూన్ అంతా మాత్రమే ఆయిల్ వేసాను, జస్ట్ అలా మగ్గడానికి అంతే అండి. ఎందుకంటే మిక్సీలో వేసిన తర్వాత కొంచెం పోపు వేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎవరి అభిప్రాయం వాళ్ళది, మీ అనుకూలంగా ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఓకేనా? నేనైతే పోపు వేసి పోపులో కొంచెం మగ్గనిస్తానన్నమాట. ఓకే, జీలకర్ర ఆవాలు అలాగే ఎండుమిర్చి మాత్రమే వేస్తాను. కరివేపాకు ఇట్లా పచ్చళ్ళలో కొంచెం తక్కువ అనమాట నేను వాడేది. ఈ స్పైసీ కోసం మాత్రమే ఎండుమిర్చి అనేది వేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మిక్సీ ఆడిచ్చిన మునగాకు పచ్చడి అంతా వేసేసాను. ఇలా ఒక ఒక హాఫ్ నిమిషం అంతా మనం మగ్గనిస్తే చట్నీ చాలా బాగా కుదురుతుంది అనమాట. ఏదైనా కొంచెం వాటర్ ఉన్నా కూడా మిక్సీ ఆడిచ్చాం కదా ఇందాక, ఆ వాటర్ అంతా ఇంకిపోతే చట్నీని కొంచెం మళ్ళీ రేపటి రేపటికి కూడా నిలువ ఉండేలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది ఇందులో మీరు కొంచెం ఉప్పు కారం చూసుకుంటారేమో, ఈ టైంలో చూసేసుకొని వేసేసుకోండి friends. Thank you so much, bye.